రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కేఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం జనవరి ఎనిమిది తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు వరి వంకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు ఉజాల వంకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు పాలెం వంకాయ కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బీట్రూట్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు నూకల్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు బీరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు గుమ్మడికాయ కిలో ఎనిమిది నుంచి పదమూడు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట అరవై రూపాయలు క్యాప్సికం కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు కొత్త అల్లం కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పాత అల్లం యాభై నుంచి అరవై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చి పచ్చిశెనకాయలు కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు ఉసిరికాయలు కిలో అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు రూపాయలు దొండకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల పది రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి ముప్పై ఎనిమిది రూపాయలు పచ్చబఠాని కిలో నలభై ఎనిమిది నుంచి యాభై మూడు రూపాయలు మామిడికాయ కిలో యాభై నుంచి వంద రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఐదు వందల యాభై నుంచి ఆరు వందల యాభై రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట యాభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఐదు వందల యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు మూడు వందల యాభై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు టమాటా చెర్రీ డెబ్భై నుంచి ఎనభై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెంగళూరు వంకాయ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు